ప్రధానంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో చట్టాల ప్రకారము, ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్న చట్టాల ప్రకారం డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే, మొదటిసారి పట్టుబడితే పదివేల రూపాయల జరిమానా ఉన్నది. అవి కోర్టుల గౌరవ కోర్టుల ద్వారా మనము ఇంప్లిమెంట్ చేస్తున్నాము. మరియు రెండవసారి పట్టుబడితే పదిహేను రోజులు పదిహేను వేల రూపాయలు ఫైను మరియు జైలు కూడా ఉంది. మరియు కోర్టులో ఇట్లాంటి కేసులలో పట్టుబడి ఫైన్ కానీ జైలుకు కానీ పోయిన పక్షంలో మీరు భవిష్యత్తులో, ముఖ్యంగా యువత, ఈవెన్ ప్రైవేట్ జాబ్స్, గవర్నమెంట్ జాబ్సే కాదు, ప్రైవేట్ జాబ్స్ కూడా ఈరోజు పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అడుగుతున్నాయి. ప్రైవేట్ కంపెనీలు, సెక్యూరిటీ గార్డ్ జాబ్లకు లాంటివి కూడా మనకి ఈరోజు పోలీస్ క్లియరెన్స్, మీ సంబంధిత పోలీస్ స్టేషన్ నుండి క్లియరెన్స్ సర్టిఫికేట్ అడుగుతున్నాయి. అట్లాంటి క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇచ్చే క్రమంలో మీరు కనుక ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ లాంటి కేసులలో పట్టుబడి కోర్టులలో మీరు ఫైన్ కానీ ఆర్ జైలుకు పోవడం కానీ జరిగితే ఆ యొక్క వచ్చే జాబ్ ఆపర్చునిటీ అవకాశాన్ని కూడా మీరు కోల్పోతారు. పోలీస్ సర్టిఫికేట్ ఇవ్వడం జరగదు, ఆ అవకాశం కోల్పోతారని ఈ విధంగా తెలియజేయడం అయినది.